ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి ముందుకు తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇక నీ జీవితంలో ఉన్న కష్టాలన్నిటిని కూడా తరిమేసి నీకు పట్టరాని ఆనందాన్ని ఇవ్వబోతున్నాను. వెంటనే వినుబిడ్డ, రాబోతున్న రెండు జీవి రెండు రోజుల్లో నీ జీవితంలో అతిపెద్ద మార్పు రాబోతుంది. అదేంటో తెలుసుకోవాలంటే ఇప్పుడే ఈ క్షణమే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని అందివ్వబోతున్నారు, అసలు మన జీవితంలో జరగబోతున్న అద్భుతం ఏంటో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇక నీకున్న కష్టాలన్నిటిని కూడా పంపేస్తున్నానమ్మా. అది కూడా ఇక నీకు శాశ్వతంగా అవి నీ దగ్గరికి రాకుండా ఉండేలా నేను చేయబోతున్నాను. నమ్ము తల్లి, నీ బాబా ఏం చెప్పినా ఏం చేసినా కూడా అది నీకోసమే, నీ జీవితం బాగుండడం కోసమే అని నీకు కూడా తెలుసు కదా. మరి ఇక ఎందుకు చెప్పు దిగులు? ఎలాంటి దిగులు పెట్టుకోకుండా సంతోషంగా ఉండు, ధైర్యంగా ఉండు. నీ Sai నీకు ఎల్లవేళలా తోడుగా రక్షక కవచంలా ఉండగా నీకెందుకు తల్లి దిగులు? ఇక ఏ మాత్రం కూడా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. అస్సలు అధైర్యపడకు బిడ్డా, సంతోషంగా ఉండు, ప్రశాంతంగా నీ జీవితాన్ని కొనసాగించమ్మా. ఇక నీకున్న కష్టాలన్నీ తొలగిపోయాయి తల్లి, కర్మ దోషాలు కూడా పూర్తయిపోయాయి. ఏంటి బాబా మీరు చెప్పేది నిజమేనా అని అంటున్నావా? అవును బిడ్డా, రాబోతున్న రెండు రోజుల్లో నీ జీవితంలో ఒక మార్పు రాబోతుంది. అది కూడా నువ్వు ఆశ్చర్యపడేలా ఒక గొప్ప మార్పు అయితే నీ జీవితంలో తీసుకొస్తున్నాను. గొప్ప అదృష్టం నీకు రాబోతుందమ్మా. అది అలాంటి ఇలాంటి అదృష్టం కాదు తల్లి. పౌర్ణమి రోజు చంద్రుడు ఎంత ప్రకాశవంతంగా ఉంటాడో అంత ప్రకాశవంతంగా నీ జీవితం ఉండబోతుంది. ఈ అదృష్టం నీ జీవితంలోకి రాగానే నీ లైఫ్ కూడా అంతే అద్భుతంగా ప్రకాశవంతంగా ఉండబోతుంది. ఇక నువ్వు దిగులు లేని జీవితాన్ని అనుభవించబోతున్నావు. నీ దిగులంతా కూడా వదిలిపెట్టేసే బిడ్డ. ఇప్పుడు నువ్వు నా మీద నమ్మకంతో ఉండాల్సిన కాలం ఇది. అలాంటి కాలాన్ని ఏదో ఆలోచిస్తూ అనవసరంగా బాధపడుతూ కాలాన్ని గడిపేస్తావో చెప్పు. అలా ఎప్పుడూ చేయకమ్మా. ఏదైనా సరే నా బాబా నాకు మంచే చేస్తారు, మంచి దారినే చూపిస్తారు అని నమ్ము. ఇలా నువ్వు ఎప్పుడైతే నమ్మడం మొదలుపెట్టి నా మీద పూర్తి విశ్వాసంతో ఉంటావో ఆ క్షణం నుంచి నీ జీవితం ఎంతో ఎంతో అద్భుతంగా ఉంటుంది. అవును తల్లి, నా మీద పూర్తి నమ్మకంతో కొద్దిగా ఓపికతో ఉండు చాలు. ఇదే నువ్వు చేయాల్సిన ఒక ముఖ్యమైన పని. చేస్తావు కదా తల్లి. మరి బాబా ఈ పని నాకొక్కటే చెబుతున్నారా అని అనుకుంటున్నావా? చెబుతాను విను. ఈ పని నిన్నే ఎందుకు చేయమంటున్నానో తెలుసా తల్లి?
నువ్వు నా ప్రియమైన బిడ్డవి, Sai బిడ్డవి. నీ దీర్ఘకాలిక కష్టాలకు ఒక మంచి ముగింపుని ఇవ్వబోతున్నాను. ఇప్పటి వరకు నువ్వు పడ్డ అవమానాలకు, చేసిన త్యాగాలకి గొప్ప ఫలితం అనుభవించబోతున్నావు. అతి త్వరలోనే నీకు మంచి కాలం వస్తుంది. ఇప్పటి వరకు నువ్వు నీ జీవితాన్ని కష్టాలతో, కన్నీటితోనే గడిపావు కదా. ఇక చాలమ్మా. రాబోయే రోజులలో నువ్వు అందరికీ కూడా ఆనంద కన్నీరు పంచబోతున్నావు. అవును తల్లి, నీ ఓపిక, నీ నమ్మకమే నిన్ను గెలిపించింది, మంచి దారిలో నిన్ను నడిపిస్తుంది. నా పూర్తి ఆశీర్వాదం కూడా నీకు అందేలా చేసింది. ఇక నిన్ను ఎవరో ఏదో అన్నారని, అవమానించారని కన్నీరు పెట్టుకోవద్దమ్మా. ఎందుకంటే అసలు నువ్వు ఎలాంటి తప్పు చేయలేదు కదా. మరి ఎందుకు నువ్వు ఇంతలా బాధపడుతున్నావు చెప్పు? దేనిని కూడా నువ్వు వెతుక్కుంటూ వెళ్ళాల్సిన అవసరం లేదు బిడ్డా. నీకు కావాల్సినవన్నీ కూడా స్వయంగా నేనే నీ దగ్గరకు తీసుకురాబోతున్నాను. అది కూడా నీకు నచ్చిన మంచి మంచి విషయాలు, మంచి మంచి శుభవార్తలు నువ్వు వినబోతున్నావు తల్లి. ఇక ధైర్యంగా ఉండు. నీకు అండగా తోడుగా ఎవ్వరూ లేరు అని, నీ బంధువులు, నీ కుటుంబ సభ్యులు ఎవరూ కూడా నీకు అండగా నిలబడడం లేదు అని ఎప్పుడూ భయపడకు. దిగులుగా కూర్చోవద్దమ్మా. నీకు ఎవరు తోడు ఉన్నా లేకపోయినా, ఎవరు నీకు సాయం చేస్తున్నా చేయకపోయినా నీ బాబా ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారు, సాయం చేస్తూనే ఉంటారు. నీ బాబాని నేనున్నాను కదా. ఇక నువ్వు ఏమాత్రం కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు బిడ్డా. రాబోతున్న రెండు రోజుల్లో ప్రియమైన నా బిడ్డ కోసం, నా బిడ్డ జీవితం మంచిగా ఉండడం కోసం ఒక మంచి కాలం నేను ఏర్పాటు చేసి ఉంచాను. నమ్ము తల్లి, ఇది నీ Sai సత్యవాక్కు. అన్నీ కూడా నేను చెప్పినవి చెప్పినట్లుగా తప్పకుండా అలానే జరిగి తీరుతాయి. ఇప్పుడున్న ఈ లోకంలో నమ్మిన వారే నిన్ను మోసం చేస్తున్నారు కదా. ఇదే కదా నువ్వు బాధపడుతున్న విషయం. అదే కదా నీ జీవితంలో కూడా జరిగింది. అవును కదా? అవును బాబా, ఇది మీకెలా తెలుస్తుంది? నేను ఎవరినైతే వీళ్ళు నా వాళ్ళు అని గట్టిగా నమ్మి నా విషయాలన్నీ కూడా వాళ్ళకి చెప్పుకున్నాను, ఇక స్వయంగా వాళ్ళ వల్లే నా జీవితంలో సమస్యలు వచ్చాయి బాబా. ఇక వాళ్ళ వల్లే నా కుటుంబంలో ఎన్నో సమస్యలు వచ్చాయి. సంతోషంగా ఉన్న నా కుటుంబం అంతా కూడా చెల్లా చెదురైపోయింది బాబా. నేను నమ్మిన ఆ ఒక్క మనిషి వల్లే నా బంధంకి నాకు కూడా విభేదాలు వచ్చేశాయి. దూరం కూడా మొదలైపోయింది బాబా. ఇక ఈ కష్టాలు, సమస్యలు, దూరం, బాధలు ఇవన్నీ కూడా ఇలానే శాశ్వతంగా ఉండిపోతాయా? మరి ఇలా ఉంటే ఎలా బాబా? నేను ఎలా నా జీవితాన్ని ముందుకు నడిపించగలను? నేను ఎలా నా జీవితాన్ని సంతోషంగా జీవించగలను? నువ్వే చెప్పు బాబా, ఆలోచించండి బాబా అని అడుగుతున్నావు కదా.
ఇక తల్లి, నీ ధైర్యాన్ని కోల్పోకు. ఇప్పటి వరకు నీ మనసులో ఉన్న గాయాలకు, భయాలకి మొత్తం నేను మందు తెచ్చేశాను. ఇక రాబోయే రోజులన్నీ కూడా నీకు కలిసి వచ్చే రోజులే తల్లి. సంతోషంగా ఉండు. నిన్ను అవమానించిన వారే నీ ముందు తలదించుకునేలా చేస్తాను. నువ్వు ఏదైతే చేయాలి అనుకుంటున్నావో అందులో నీకు విజయం వచ్చేలా చేస్తాను. ఓటమి రుచి చూసిన నీకు గెలుపు ఎంత తీయగా ఉండబోతుందో, ఎంత అద్భుతంగా ఉండబోతుందో నేను నీకు రుచి చూపించబోతున్నానమ్మా. ఒక్కసారి విజయం విజయం రుచి చూసిన తరువాత నువ్వు ఎంతో ఆనందిస్తావు, సంతోషంతో ఎగిరి గంతేస్తావు. మళ్ళీ మళ్ళీ నాకు ఇదే ఆనందం కావాలి బాబా అని కోరుకుంటావు. నా దగ్గర ప్రార్థనలు కూడా పెడుతూ ఉంటావు. తరువాత నువ్వు నీ జీవితాన్ని ఆనందంగా గడపబోతున్నావమ్మా. ఇక దేని గురించి కూడా ఆలోచించకు బిడ్డ, ప్రశాంతంగా ఉండు. అంతా కూడా నీకు మంచే జరుగుతుంది, అస్సలు భయపడకు. నీ ప్రతి అడుగులో అడుగడుగునా నీకు తోడుగా నేనుంటాను. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు. నీ Sai చెప్పే ప్రతి మాట కూడా నీకు అర్థమైంది కదా. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు బిడ్డ. మిగతావన్నీ కూడా నేను చూసుకుంటానమ్మా. ఇప్పటి నుంచి లెక్క పెట్టుకో, రెండు రోజుల్లో ఒక శుభవార్త, ఒక అద్భుతం నీ జీవితంలో జరగబోతుంది. అది నేనే వచ్చి నీకు అందివ్వాలని లేదమ్మా. ఏ రూపంలో అయినా సరే నేను నీ దగ్గరికి వస్తాను. నువ్వు కోరిన అద్భుతాన్ని, నువ్వు కోరిన మంచి జీవితాన్ని నీకు అందించబోతున్నాను. ఇది అక్షర సత్యం తల్లి. నువ్వు అవునన్నా కాదన్నా సరే ఇదే జరగబోతుంది. ఇక నీ జీవితంలో జరిగే మార్పు కూడా ఇదే అని నువ్వు మర్చిపోవద్దు. నీ జీవితంలో ఒక గొప్ప మార్పుని నీ బాబా తీసుకురాబోతున్నారు. ఇక నీకు సంతోషమేగా, ధైర్యంగా ఉండు. నీ Sai నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నువ్వు అసలు భయపడవచ్చా? సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. ఈరోజు బాబాగారు మనందరికీ చెప్పాలి అనుకుంటుంది ఒకటేనండి, బిడ్డ, ఏది వచ్చినా సరే అస్సలు దిగులు పడకు. నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా. నువ్వు ఎలాంటి దిగులు, భయము, బాధ ఇవి ఏమీ పెట్టుకోకుండా సంతోషంగా ఉండు. రాబో రెండు రోజుల్లో అద్భుతాన్ని చూడబోతున్నావని బాబాగారైతే తెలియజేశారు. మరి బాబాగారు మనకి ఇంత ఇదిలా చెప్తున్నారు అంటే ఖచ్చితంగా దీని వెనక ఒక అర్థమైతే ఉంటుందన్నమాట. మరి బాబాగారు మనకి చెప్పే అర్థం ఏంటో తెలుసుకోవాలి, బాబాగారి మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏంటో తెలుసుకోవాలి అంటే రెండు రోజులు తప్పకుండా వేచి చూడాలి. బాబా మీద పూర్తి నమ్మకంతో ఉండాలి. అప్పుడైతేనే మీరు ఆ అద్భుతాన్ని చూడగలరు అనమాట. లేదంటే అసలు మీ కంటికి కూడా అది కనిపించదు. మరి బాబా మీద పూర్తి నమ్మకంతో ఉండండి, ఖచ్చితంగా ఆ అద్భుతం ఏంటో మీ కళ్ళారా మీరే చూసి ఆశ్చర్యపోతారన్నమాట. సో ఇక మరి చూసారు కదండి, అది ఈ రోజు వీడియో. ఈ రోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.